హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి నేను అమ్మ వాళ్ళ ఊరికి అయితే ఆదివారం అయితే మధ్యాహ్నం, ఆదివారం పొద్దున్న మందు కొట్టేసి మధ్యాహ్నం అయితే పోయినాను అనమాట. ఎందుకంటే మా అక్క వచ్చిందనమాట. అక్క పిల్లలు అందరూ వచ్చినారు. కానీ బట్ ఏ వీడియో ఒక్క వీడియో కూడా తీయలేదండి. ఎందుకంటే మన మన సెల్ చాలా ప్రాబ్లం అయిందనమాట. ఈ మధ్య తోట దగ్గర వెళ్తున్నాం కదా, చాలా హీట్ అయిపోయేది, ఛార్జింగ్ పడిపోయేది. ఇలా వీడియోస్ ఒక్క వీడియో వచ్చేసి టూ డేస్ పడుతుంది అనమాట. చాలా నెట్ స్లో అయిపోయింది మెయిన్గా. ఇంకా అందుకోసం అసలు ఒక్క వీడియో అప్లోడ్లో పెట్టినాను. అమ్మ వాళ్ళ ఊరికాడ ఉన్న టూ డేస్ కూడా వీడియో అప్లోడ్ కాలేదనమాట. మా ఊరికి వచ్చినాక అప్లోడ్ అయింది. అందుకు అక్కడ ఎలాంటి వీడియోస్ కూడా ఒక షార్ట్స్ ఒక్కటి తీసాను. హేమ అయితే ట్రెండింగ్ డ్యాన్స్ అయితే రీల్స్ అయితే సూపర్గా చేసింది చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ వచ్చేసి ఇంకా మా అక్క అయితే ఊరికి అయితే వెళ్తుంది అనమాట. ఇది మంగళవారం పొద్దునైతే అక్క ఊరికి వెళ్ళడానికి రెడీ అవుతుంది అనమాట. పొద్దున్నే లేసిన అంటే అన్నీ సర్దుకుంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మా అక్క టిఫిన్ నిండా దోసపిండి అయితే తెచ్చిందనమాట. మూడు సేర్లు ఎంతనో అక్కకు మిషన్ ఉంది కదా, ఇంకా దోసపిండి కొట్టుకొని తీసుకొని వచ్చింది. ఇంకా వస్తాం మళ్ళీ వెళ్ళిపోతూ ఆ టిఫిన్ తీసుకుపోతుంది అనమాట. ఇంకా బ్యాగులు ఉన్నాయన్నమాట, లగేజ్ పిల్లలది ఒక బ్యాగు, మన రెడ్డిగాడు కూడా పోతున్నాడు అనమాట. రెడ్డిగాంది ఒక బ్యాగు, అన్నీ ఫుల్లుగా అంటే ఇంకా జస్ట్ ఊరికే ఆ టిఫిన్లో కొన్ని పచ్చిమిరపకాయలు కొన్ని నిమ్మకాయలు అయితే వేసి పెట్టుకుంటుంది అనమాట. అక్కకు నిమ్మకాయలు ఉండవు కదా, నిమ్మకాయలు ఉండవు, పచ్చిమిరపకాయలు మొన్న పంపించినా కదా మా ఊరికి మా బావ వచ్చింటే, అందుకోసం ఎక్కువ తీసుకోలేదనమాట. ఆ టిఫిన్ పట్టి ఏమైనా మాత్రం తీసుకునేదనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఎక్కువగా పిల్లలకు వేసే జడ వచ్చేసి ఇది, దీన్ని దివ్య భారతి జడ అంటాం మేము. హేమ అయితే నవ్వుతుందనమాట. సుమనాకైతే జడ వేసేసినాను, తర్వాత హేమకు కూడా వేసాను అనమాట. ఊరికి వచ్చినానంటే ఖచ్చితంగా పిల్లలకు ఆడపిల్లలకు జడ ఖచ్చితంగా నేనే వేసాను అనమాట. స్నానం చేశారు ఫ్రెష్గా, నేనే జడ వేసాను. మా అక్కకి ఇలా స్టైల్గా జడలు వేయడం కానీ స్టైల్గా రెడీ చేయడం ఇలాంటివి ఏం తెలియదు అనమాట. మొద్దుగా ఉంటుంది అంతే మా అక్క. అంటే అన్ని దాంట్లో చురుగ్గా ఉంటుంది కానీ ఇలా జడలు వేసేది అవన్నీ ఏం తెలియదు, అంతగా రావన్నమాట. ఇక్కడ వచ్చేసి మొన్న తోటలకైతే మల్లె తోటలకి అమ్మ వాళ్ళ ఊరి దగ్గరే తోటలు అనుకొని ఉన్నాయన్నమాట. అన్నీ ఇలా మొగ్గలు అన్నీ ఉంటాయి. ఇవి కొన్నేనా అనుకుంటారు, చాలా తెచ్చినామండి. ఇంకా వదిన ఈరోజు సోమవారము పూజ చేస్తూ సగం పూలన్నీ అక్కడ దేవుని పటాలకు అన్నీ వేసేసింది అనమాట. కొన్ని ఉంటే మా అక్క హేమాన సుమనాన్న పెట్టుకుంటారు అనేసి అల్లిందనమాట. హేమ అసలు ఎవ్వరికి ఇదనమాట, పూలు ఉన్నాయంటే తానే అంత మొత్తం అలంకరించుకునే టైప్ అనమాట. ఈరోజు ఎట్నో తలస్నానం చేసింది, కొంచెం స్టైల్గా అయితే జడ వేయించుకోలేదనమాట. మామూలు జడ అయితే వేసేసినాను, తల ఆయిల్ పెట్టేసింది లెక్క అనేసి. ఏమైనా పూలు అయితే మల్లె మల్లె పూలు కొన్ని అయితే పెట్టించేసుకునింది అనమాట. సుమనాకి లేదు, మా అక్కకి లేదు. చిన్నోడు మా అక్క ఇంకా రెడ్డి గారిని రెడీ అయినారనమాట. చిన్నోడు ఏంటంటే కొంచెం మెత్తగా ఉన్నాడు, వానికైతే హెల్త్ సరిగ్గా లేదనమాట.
ఎందుకంటే కొంచెం వర్షం పట్టింది. ఈ ఎండల కాలం ఏం వర్షం వే ఇట్లా కొంచెం వీడు ఫ్రిడ్జ్లో ఎంత గడ్డలైనా నీళ్ళు తాగుతాడు అనమాట, అస్సలు ఆపడు. అందుకోసము చిన్నోడిని అయితే పంపించలేదన్నమాట. వానికైతే పొద్దున్నే వెళ్ళేసి మా అన్న చూపించుకొని వచ్చినాడు అనమాట హాస్పిటల్లో. అంటే ఇప్పుడు కొంచెం పెద్దోడైందని ఎవరితోనైనా పోతాడనమాట. ఇంకా ముఖ్యంగా అమ్మ వాళ్ళ ఊరి దగ్గర బాగా అలవాటు అయిపోయినాడు అనమాట చిన్నోడు, బాగుండేది. అందుకోసం వానికి కొంచెం పొద్దున్నే అందులో చిన్నోడు ఉండే టైప్ కాదనమాట, కొంచెం వాడు అమ్మ అమ్మ అంట ఈ టైప్ అనమాట. అందుకోసం చిన్నోని అయితే పంపించలేదనమాట. ఇంకా మా అన్న పొద్దున్నే నైట్ అంతా ఏంటంటే వాడు నిద్రపోలేదనమాట సరిగ్గా, కుసిలిచ్చనే ఉన్నాడు అనమాట. అందుకోసం అనేసి ఇంకా పొద్దున్నే పిలుచుకొని పోయి మళ్ళీ గ్యాస్ పెట్టించుకొని వానికి బండిలో పిలుచుకొని పోయి మళ్ళీ తోడుకొని వచ్చాడు అనమాట. వచ్చినా అంటే ఇంకా మనము టానిక్లు అయితే వేస్తున్నాను అనమాట కూర్చొని. చిన్నోడు బాగా అమ్మ వాళ్ళకైతే బాగా అలవాటు పడినాడు అనమాట. ఈ మిరప పెట్టినాం కదపా, మిరప పెట్టినప్పటి నుంచి ఇంకా చిన్నోడు ఇక్కడే ఎక్కువ అలవాటు అయిపోయినాడు అనమాట. అందుకోసం వాడు ఇక్కడే ఎక్కువ ఉంటున్నాడు. నేను ఊరి దగ్గరికి పోయినా కూడా మా అమ్మకాన్నే ఎక్కువ ఉంటున్నాడు అనమాట. నన్ను అంత పట్టించుకోడు, అవ్వ అవ్వ అనేది మా అమ్మ చుట్టూనే తిరుగుతూ ఉంటాడు, లేదంటే మా అన్న, లేకపోతే తాత తాత అని అలా అనమాట. వాళ్ళకి చాలా అడిక్ట్ అయిపోయినాడు అనమాట మా చిన్నోడు. ఇది ఎమాక్సిలిన్ అని ఖచ్చితంగా యాంటీబయాటిక్ అయితే ఇచ్చినాడు అనమాట. కొంచెం లైట్గా నెమ్ములాగుందినా ఫ్రిడ్జ్లో నీళ్ళు అస్సలు పెట్టద్దని. వీడేందంటే ఫ్రిడ్జ్లో ఎంత గడ్డ కట్టినా కూడా దాంట్లో కొంచెం వేరే నీళ్ళు పక్క నీళ్ళు కలిపినా కూడా తాగడు అనమాట. బాటిల్ బాటిల్ తీసుకుండేది మనుషులను అసలు నమ్మనే నమ్మడు. స్వతహాగా ఆ బాటిల్ నోట్లో పెట్టుకొని ఆ గడ్డలన్నీ తాగించాడు అనమాట. ఇలా మా వాడు అస్సలు ఒప్పుకోడు అనమాట. కనీసం మనం ఒక దెబ్బ కొట్టినా కూడా విననే వినడు. రెడ్డి అన్న భయపడతాడు కానీ చిన్నోడు భయపడేది కూడా మానేసాడు అనమాట. చిన్నగా టానిక్లు అయితే వేసేసినాను, ఏం ఇబ్బంది అయితే పెట్టాడు అనమాట. ఇక్కడ వచ్చేసి మా అక్క వెళ్ళిపోయింది, సుమన వెళ్ళిపోయింది, అందరు వెళ్ళిపోయినారనమాట. రెడ్డిగాడు చిన్నోడు బిక్కు బిక్కుమని పండుకొని నిద్రపోతున్నాడు అనమాట ఉయ్యాలంగా. నాకేందంటే ఇక్కడ కొన్ని నీళ్ళు తీసుకొచ్చి ఇంకా సంగటి కొంచెం ఆడబెట్టినాను అనమాట. ఏంటంటే నా పెళ్ళి కాక ముందు నుంచి నుండి ఆ కాకి ఉందండి అమ్మ వాళ్ళ ఊర్లో, కుంటి కాకి అనమాట. అంటే ఒక కాలు లేదు. నా పెళ్ళి పదేళ్ళు ఏంటది, పదేళ్ళ ఉంటి కూడా అలాగే ఉందన్నమాట ఆ కాకి. చూడండి ఒక్క కాలే ఉంటుంది, అది అది పోతాను చూడండి నిలబడుకుతా, అది చూడండి ఒక్క కాలే ఉంది దానికి వెనక కాకి. అది నా పెళ్ళి కాకముందు నుంచి మా అమ్మ వాళ్ళ ఊర్లో ఎప్పుడు కనిపిస్తూనే ఉంటుంది. అది అలా ఎక్కడికి పోలేదు, దాని వయసు కూడా అయిపోయినట్టే ఉంది. అసలు కాకుల జీవితకాలం ఎలా ఉంటుందో ఏమో, జీవితం వయసు ఎలా ఉంటుందో, అసలు ముసలి కాకిలాగా కూడా లేదనమాట. పదేళ్ళ నుండి అలాగే ఉందనమాట. ఎప్పుడు అమ్మ వాళ్ళ ఊరికి వచ్చినా ఇక్కడే బాగా కనిపిస్తుంది అనమాట. ఇంకా నాకు ఇంకా బాధ అనిపించి మా ఊర్లో కాకులు అస్సలు లేనే లేవండి. మా అమ్మ వాళ్ళ ఊర్లో కాకులు ఉంటాయి, చిలుకలు అన్నీ కనపడతాయి అన్నమాట. మా ఊర్లో అంతరించిపోయినాయేమో లేకపోతే వలస పోయినాయేమో. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను కొంచెం సంగటి అక్కడ ఏంటంటే అక్కడ కొంచెం బోకులు కడుగుతాం కదా, ఆడ మెతుకులు అన్నీ అన్నం మెతుకులు ఉంటాయి అనేసి కాకులు ఖచ్చితంగా వచ్చాయన్నమాట అన్నం తినే టైంకు. ఇంకా నేను అక్కడ కొంచెం పెట్టి అన్నం అందుకు పెట్టి దానికోసం వెయిట్ చేస్తున్నాను అనమాట, కుంటికాయ కోసము. అది వచ్చి లొట్టుకొని ఎత్తుకొని వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా మా చిన్నోడు సారి కుసిలిచ్చా కుసిలిచ్చా అన్నాడు అనమాట. అందుకోసం మా వాడిని అయితే ఊరికైతే పిలుచుకొని రాలేదనమాట. నాకు పొద్దున తోటలోకి పోతే ఇంకా పొద్దున కరెంటు కాబట్టి పని ఉంటుంది అనమాట. వాడు లేచిన అంటే ఏడుస్తా ఇట్లా కొంచెం బాగాలేదు కదా తీసుకొచ్చి ఉండండి అనేసి మా వాడిని అయితే అన్నీ వదిలిపెట్టేసి వచ్చాను అనమాట. కొంచెం బాధ అనిపించింది నాకు మా వాడిని చూసి, ఎందుకంటే కొంచెం నా పొలం పెట్టినప్పటి నుంచి మా చిన్నోడు కొంచెం నాకు దూరం అయిపోయినాడు అనమాట. అమ్మ వాళ్ళ ఊర్లోనే ఎక్కువ ఉంటున్నాడు, నాకు ఇంకా పని ఉంది కాబట్టి.
వాన అయితే హలో అండి, హాయ్ అండి. వాన అయితే ఊర్లో పడింది అనమాట. తోటలో ఒక్క చినుకు కూడా వల్ల మొన్న వేసిన మడవలే అనమాట, తేమ కూడా లేదు. ఈరోజు అయితే మడవ వేస్తున్నాను. పొద్దున్న వచ్చాను. టూ డేస్ అమ్మ వాళ్ళ ఊరు విన్నా కదా, ఈరోజు మళ్ళీ పొలానికి అయితే వచ్చేసాను అనమాట. పొద్దున్నే మడవ కట్టి మళ్ళీ ఆ రోజు కొన్ని మూటలు ఆరు మూటలు అయితే చల్లినాం కదా, ఇంకా కొన్ని మూటలు ఉన్నాయన్నమాట. పైదానికి కిందానికి ఒక మూడు మూటలు మళ్ళీ సతువు ఉంది అనమాట. అంటే ఒకేసారి వేయకూడదు అనమాట. అప్పుడు రెండు అప్పుడు రెండు అంటే తడి తడికి అలా వేసుకుంటా అంటే అన్నీ ఒకేసారి వేసినామంటే ఇంకా చెట్టు పట్టుకోదనమాట. నిదానంగా ఒకేసారి నీళ్ళు తాగేదానికి ఆ ప్యాప్ నీళ్ళు తాగేదానికి తేడా కదా, అలా అనమాట. ఇంకా ఇప్పుడు దగ్గరికి వచ్చేసాను. చిన్నగా అంతా మడవ కట్టేసి కొన్ని మూటలు సతవ తల్లి కొన్ని కైలన్నీ ఈరోజు గడ్డి తీసుకోవాలన్నమాట. మళ్ళీ మా చిన్నోని ఎత్తుకొచ్చుకోవాలి. చిన్నోని అయితే తీసుకురాలేదన్నమాట. వాడిని కొంచెం కొంచెం జలుబు ఎక్కువ ఉంది, ఉండలేదు. వీడికి వచ్చి ఇంకా నేను పొద్దున్నే ఇప్పుడు పొద్దున్న కరెంట్ కాబట్టి ఆరుకి అలా తోటలో ఉండాలన్నమాట. పదికి పోతుంది. అప్పుడు ఏంటంటే పన్నెండుకి పోతా అనేది ఇప్పుడు నైట్ ఒంటి గంటకు వచ్చి పొద్దున్న పదికి వెళ్ళిపోతుంది అనమాట కరెంట్. అంటే నేను పొద్దున్నే వచ్చే కానీ మడవ వాడుతూ పొద్దున్నే వాడు లేడు కదా, చిన్నపిల్లోడు కదా. ఈ వారం అయిపోయిందంటే నెక్స్ట్ వారం నుండి మళ్ళీ తొమ్మిదికి వస్తుంది అనమాట కరెంట్. అప్పుడైతే కొంచెం ఒక గంట లేటుగా వచ్చినా ఏం కాదనమాట. నీళ్ళు ఎందుకు రానే రాలే, కాలువలో తెప్పిండే. పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ మడవే బాగుంటుంది అనమాట. కొంచెం ఎండ తప్పుతుంది, తర్వాత అయితే ఎండ బాగుంచి పడేస్తుంది అనమాట. ఆ ఎండకు మడవ కట్టాలంటే నిజంగా వాళ్ళ తలనొప్పి అనమాట. పైన ఎండ శాఖ కొడుతూ ఉంటుంది, కింద మడవలు వేసుకోవాలంటే ఎండలో నిలబడుకొని అది ఒక తలకాయ నొప్పి అనమాట. ఇలా పొద్దున కరెంట్ అయితే పొద్దున్నే తొమ్మిది పది కల్లా మడవ అయిపోతుంది. కొంచెం మళ్ళీ ఏదన్నా పని ఉన్నా చేసుకోవచ్చు అనమాట.
పొద్దున్నే నా వీడియోస్లలో ఎక్కువగా వినిపించే వాయిస్ నెమిలి అనమాట. పికాక్ నెమలి వాయిస్ అది ఇప్పుడు అరుస్తాను చూడండి, అది నెమిలి అనమాట. ఇక్కడ ఎక్కువ ఉంటాయి. అంటే మనుషులు తిరిగినారంటే అంత రావన్నమాట. పొద్దున్నే రాత్రాలు వచ్చినామంటే అవి నీళ్ళకు అందుకొచ్చాయన్నమాట బాగా. నే కోసినాం కదా. ఈరోజు ఏడున్నర అలా అవుతానే కూడా ఇప్పుడిప్పుడు పొద్దు వస్తుంది అనమాట. అంటే కొంచెం నైట్ వర్షం పడింది కదా, ఊర్లో పడింది అనమాట. ఇక్కడ మాకు చేలల్లో తక్కువ అనమాట. అంటే మా తోటలు కొండ దగ్గర కదా తక్కువ, అక్కడ ఊర్లోనేమో ఒక రకంగా బాగానే పడింది అనమాట. ఆ వాన ఇక్కడ పడినా కూడా ఈరోజు అయితే మడ వేయమన్నమాట. ఇంకా పడవ పడలేదు కాబట్టి ఖచ్చితంగా అయితే మడ వేస్తున్నాం అనమాట.
ఏడొక మూటే, అదిగో ఆడొక మూటే, ఈ రెండు పై తోటకు చల్లాలన్నమాట. తేత కొడవల్లే మొన్న ఎలా చల్లినామే అలాగే అనమాట. అంటే ఇది ఇచ్చేది ఏమి ఉండదు, చల్లుకుంటా పోవడమే అనమాట. మొన్నది అది కొంచెం తెల్లగా ఉన్నాయి కదా, ఇవి కొంచెం నల్లగా ఉండేది, సేమ్ కలరే కానీ వేరనమాట ఇది.